రోజున తంగళ్లపల్లి మండల కేంద్రంలో చేనేత కార్మికుడు అంకారం మల్లేశం అనే వ్యక్తి చేనేత రంగంలో పని దొరకడం లేదని తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్యను కాంగ్రెస్ పార్టీ నుండి విచారణ వ్యక్తం చేస్తూ ఇలాంటి ఆత్మహత్యలు ఇక ముందు ఎవరు చేసుకోవద్దని చెప్పి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేనేత కార్మికులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చేనేత రంగంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేనేత రంగాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి సంవత్సరం నిండా సరిపడే పనిని కల్పించే విధంగా కార్యాచరణను ముందు తీసుకుపోవాలని చెప్పి ఒక ప్రణాళికను రూపొందించడం జరుగుతూ ఉంది. దాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా వారి కోరుతా ఉన్నాం. నిన్న జరిగిన తంగళ్లపల్లిలో ఘటన కావచ్చు, అలాగే సిరిసిల్ల పట్టణ కేంద్రంలో పద్మనాభకు సంబంధించిన సాయి కుమార్ అనే అబ్బాయి కావచ్చు, వీళ్ళందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఎవరు కూడా ఆత్మహత్యల దిశగా వెళ్ళొద్దని కోరుతా ఉన్నాం. ఈ ఆత్మహత్యలను అడ్డం పెట్టుకొని నిన్నటి రోజున కొంతమంది నాయకులు గత ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలను దాచిపెడుతూ వాళ్ళు చేసిన దోపిడీని మరొక మారు ఈ చావుల మీద రాజకీయం చేయాలని చెప్పడం సిగ్గు చేయడని అంశం. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేనేత రంగాన్ని నిర్వీర్యం చేసింది కేసీఆర్ ప్రభుత్వమా కాదా అనేది ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీ రామారావు గారు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీరు అధికారంలో ఉండి మున్సిపల్ శాఖ, జౌళి శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర వ్యవస్థ నడిపిస్తున్న మీరు ఈ ప్రాంతంలో చేనేత రంగానికి మూడు వందల కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి ఉండకపోతే పరిశ్రమను కేవలం బతుకమ్మ చీరల కోసమే ఏర్పాటు చేసినట్టు నడిపించినట్టు కాకుండా చేనేత రంగాన్ని సంవత్సరం పొడవు ఈరోజు కార్మికులకు ఈ పరిస్థితి వస్తుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం గౌరవనీయుల కేటీఆర్ కేటీఆర్ గారిని. మీరు చేసిన తప్పులను బతుకమ్మ చీరల పేరు మీద, అలాగే చేనేత కార్మికుల పేరు చెప్పుకుంటూ వాళ్లను శ్రమను దోచుకునే విధంగా కొంతమంది సేతను బతికించడానికి త్రిప్టు పథకం ద్వారా కావచ్చు, ఈ ఆరాం ద్వారా కావచ్చు, ఈ విధంగా కొంతమంది సేతను మీరు కుబేర్లు చేసే పనిని కల్పించుకుంటూ ఈరోజు కార్మికుల పొట్టగొట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము కేటీఆర్ గారిని అడుగుతా ఉన్నాం. అలాగే బీజేపీ ప్రభుత్వం నుండి ప్రతినిధిగా హుటాహుటిన రుద్రమారెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరామర్శించడం, అలాగే దానికేదో కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, కాంగ్రెస్ పార్టీ ఏమో చేసినట్టు తను మాట్లాడుతూ ఉంది. అలాగే రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత రంగాన్ని ఆదుకుంటామని పైపెచ్చిగా తను చెప్పడం చూస్తూ ఉంటే బాధలో ఉండి వాళ్ళు అనుభవిస్తున్న బాధను దిగమింగుకొని ఉంటే వాళ్ళు ఇంకా మేము ఏదో ఓదార్పు చెప్పలేక కాంగ్రెస్ పార్టీ మీద అభాండం వేసి ఈరోజు మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం తప్ప ఇలా వేరే అంశం కనబడడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం పది సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉండి కూడా సిరిసిల్ల చేనేత రంగానికి ఎలాంటి కూడా సబ్సిడీల ద్వారా కావచ్చు, ఇంకే రకంగా కూడా బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఆదుకున్న పాపాన పోలేదు. కనీసం పరిశ్రమ ఇక ఈ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి తరలిపోతుంటే కూడా మాట్లాడని దద్దమ్మలు, సన్నాసులు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాలుగు నెలల అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హత్యలు, ఈ ఆత్మహత్యలు ప్రభుత్వ హత్యలే, ఇదేదో రేవంత్ రెడ్డి గారే హత్య చేసిందని చెప్పి మాట్లాడడం వాళ్ళ విచక్షణ విచక్షణకే వదిలేస్తూనే ఉన్నాం. వారు ఒకసారి ఆరోపణ చేసినప్పుడు గతంలో వాళ్ళు చేసిన తప్పులేందో అవగతం చేసుకోవాలి. మేము మీలాగా మీరు అధికారంలో ఉన్నప్పుడు నిన్న ఒక నాయకుడు మాట్లాడిండు, అదే మానేరు పరివాహకం నుండి వేల కోట్ల రూపాయలు ఇసుకను కేటీ రామారావు గారు వాళ్ళ అనుచరులు అందరు దోసుకొని పోతుంటే ఎంతమంది సావులకు కారణమయ్యారు? అవి ప్రభుత్వ హత్యలు కావా? అది కేసీ రామ కేసీఆర్ గారు, కేటీ రామారావు గారు చేసిన హత్యలు కావా అని మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం. అలాగే వాళ్ళు చేసిన పనులకు ఇప్పటి వరకు కూడా కార్మికులకు వాళ్ళు చెల్లించకపోవడం అది కేటీ రామారావు గారు చేసిన తప్పు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అవును, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత రంగానికి ఆదుకోవడానికి కంకణబద్దులై సంవత్సరం నిండా పని కల్పించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, కేకే మహేందర్ రెడ్డి గారు తప్పకుండా వీటిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా పాలిస్టర్ను పాతర పెట్టిరు, కాటన్ను కనబడకుండా చేసిరు. ఈ విధంగా చేసి కొంతమంది సేట్లనే కేటీఆర్ గారు కుబేరులను చేసిండ్రు, కార్మికులు మర్చిపోయిండ్రు. ఈరోజు ప్రతిదీ కార్మికుల కాపాడే ఉద్దేశంతో మొన్నటికి మొన్న యాభై కోట్ల రూపాయలు పాత బకాయిలు మంజూరు చేసింది. అది చేసింది సేట్లకు కాకుండా కేవలం కార్మికులకు అందే విధంగా, కార్మికులకు పని కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇవి మింగుడు వడక గతంలో కేటీ రామారావు గారు బతుకమ్మ చీరల పేరు మీద వంద కోట్ల రూపాయలు కార్మికుల శ్రమ దోపిడీ చేసి సంపాదించుకున్న ఎక్కడ బయట పడుతుందో, మళ్ళొకసారి నన్ను సిరిసిల్ల ప్రజలు ఎక్కడ చీ అంటారో అని చెప్పి ఇప్పుడు జరుగుతున్న తతంగం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పైన నెట్టడం జరుగుతూ ఉందని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పటికైనా గౌరవనీయులు మాజీ మంత్రి గారు, స్థానికులు ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉండి నిజాలు చెప్పే ప్రయత్నం చేయండి. మీరు చెప్పిన మీరు చేసిన తప్పులు తప్పే అయినప్పటికీ ఈ ప్రభుత్వంలో ఏదు మేము చేసిన తప్పులను, మేము చేసిన అప్పులను కట్టుకుంటూ చేనేత రంగాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉండి చెప్పాలని ఈ మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు తెలియజేస్తా ఉన్నాం. లేనిపోని తప్పుడు ఆరోపణలు చేసి కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తామని చెప్పి అంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చేనేత రంగాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఆదుకుంటుంది, తప్పకుండా అండగా ఉంటుంది. పూర్తి స్థాయిలో వారికి పని దినాలను, వేతన పెంపును ఒక సరళమైన పద్ధతిని తీసుకొచ్చి చేనేత రంగాన్ని ముందుకు తీసుకుపోయే వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అందరికీ అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.